వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఈ సంవత్సరము ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నారో తెలుసుకుందాం. వృషభ రాశిలో ముందుగా కృత్తికా నక్షత్రంలో ఉండేటువంటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలో ఉన్న ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. ఈ వృషభ రాశి జాతకులు ఈ సంవత్సరం ఆదాయం పదకొండుగా, వ్యయం ఐదుగా, రాజ్యపూజ్యం ఒకటిగా, అవమానం మూడుగా పరిగణింపబడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం వీరికి కూడా బృహస్పతి యోగము కలిగి ఉండటం వలన ఈ ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చక్కని విద్యను అభ్యసించి వారు ఉత్తీర్ణతా శాతాన్ని పెంచుకుంటారు. ఇక విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం వృషభరాశి వారికి అనుకూలమైన వాతావరణం ఉంది కనుక వారు ప్రయత్నాలు చేసుకోవచ్చును, మంచి ఫలితాలని పొందవచ్చును. ఇక ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి ఉద్యోగస్తులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకి మంచి అవకాశము, వారికి మంచి మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి పరిస్థితి ఈ వృషభరాశి వారికి ఈ సంవత్సరం ఉన్నది. ప్రైవేటు ఉద్యోగం చేసుకునేటువంటి వారు కూడా తమ ఉద్యోగ స్థానమున మంచి గౌరవాన్ని మరియు లాభాన్ని కూడా పొందేటువంటి అవకాశము ఈ సంవత్సరం వీరు పొంది ఉన్నారు. ఇకపోతే వివాహం విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం వృషభరాశి జాతకులకి ప్రయత్నం చేసినట్లయితే మంచి వివాహము కూడా ఈ సంవత్సరం వీరికి జరుగుతుంది. అదే విధముగా సంతాన విషయంలో కూడా ప్రయత్నం చేసి మంచి భగవంతుడి ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా వృషభరాశి జాతకులు సంతానం లేని వారు ఎవరైనా ఉంటే మంచి సంతానం కలిగేటువంటి అవకాశం ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వారికి ఉన్నది. ఇక పోయినట్లయితే దాంపత్య జీవితంలో ఈ యొక్క వృషభరాశి వారు ఏమైనా ఆర్థిక చికాకులు లేదా కోర్టు సమస్యలు దంపతుల మధ్య ఉన్నట్లయితే అవి పరిష్కరింపబడుట విశేషము. ఆర్థిక లావాదేవీలు కూడా ఈసారి మెరుగుపడి రుణ విముక్తులుగా మారేటువంటి అవకాశము వృషభ రాశి వారికి కలుగుతుంది. ఇక పోయినట్లయితే వ్యాపార సంబంధాలు మెరుగుపడి వ్యాపారస్తులు కూడా మంచి లాభాన్ని ఈ సంవత్సరం అందుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇక రాజకీయ రంగానికి వచ్చినట్లయితే రాజకీయ రంగంలో ఉండేటువంటి నాయకులంతా కూడా వృషభ రాశి జాతకులు ప్రయత్నించి ఒక గౌరవాన్ని పొందేటువంటి అవకాశము ఈ సంవత్సరం వారికి ఉన్నది. ఇక చిట్ట చివరిగా వ్యవసాయ విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం వ్యవసాయదారులకి యోగదాయకంగా ఉండి స్థిరత్వమైనటువంటి లాభము మరియు స్థిరత్వమైనటువంటి జీవన విధానానికి వారికి ఈ సంవత్సరం సోపాన మార్గము ఏర్పాటు చేసే అవకాశం ఉన్నది. కనుక వృషభరాశి జాతకులు మొత్తానికి ఈ సంవత్సరము శుభాన్ని అందుకున్నట్టుగా మనం చెప్పవచ్చు. శుభం.